M NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో వేంచేసిన శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ EO సౌజన్య మాట్లాడుతూ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ రోజు నుండి మే నెల 11వ తేదీ వరకు 45 రోజుల పాటు జరుగుతాయన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు.
సౌజన్య, పెద్దాపురం మండలం కాండ్రకోట దేవస్థానం ఈవోగా పనిచేస్తున్నాను. అమ్మవారి జాతర మహోత్సవంలో ఈ రోజు 28వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి మే 11వ తారీఖుతో ముగియడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు అనేవి ఎంతో, ఈ ఉత్సవాలు అనేవి ఎంతో వైభవంగా మరి సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఏర్పాటు చేయమని మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన శ్రీ చినరాజప్ప గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు కానీ, అలాగే పందిర్లు కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ, ప్రసాదాలు కానీ మరి అన్ని అందుబాటులో ఉంచి ఏర్పాట్లు చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో మీటింగ్ కూడా జరిగింది ఆర్డీఓ గారి సమక్షన. మీటింగ్ లో కూడా అందరు అధికారులు మరి వారి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా సిఎఫ్ఓ గారు వడ్డీ శ్రీనివాస్ గారు కూడా మరి నిరంతరం ఇక్కడే ఉండి ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూస్తున్నారు. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.